నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో 90s kids favourite semiya పాలైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందరూ వాళ్ళ చిన్నతనంలో ఈ సేమియా పుల్లైస్ టేస్ట్ చూసే ఉంటారు. అదే టేస్ట్తో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో హాఫ్ కప్ సేమియాని తీసుకొని దోరగా వేయించుకోవాలి. దీనిలో ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో ఒక 1 గ్లాస్ చిక్కటి పాలని పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇదే గ్లాస్తో ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సేమియా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు సేమియా ఏ విధంగా ఉడికిందో చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్ షుగర్ని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని వేసుకోండి. నేను తీసుకున్న కొలతలకి మాత్రం ఈ పావు కప్ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీనిని ఎక్కువసేపు కుక్ చేసుకోకుండా ఓన్లీ షుగర్ కరిగేంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చాలాసేపు కుక్ చేసుకుంటే సేమియా ఓవర్ కుక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే పాల క్వాంటిటీ తగ్గి అది కుల్ఫీ టెక్స్చర్ లాగా మారుతుంది. ఇప్పుడు దీనిలో టేస్ట్ కోసం ఒక 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దాని బదులు ఇలాచి పౌడర్నైనా యాడ్ చేసుకోండి. అది కూడా నచ్చకపోతే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాకనే దీనిని ఐస్ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి, లేకపోతే పైన మీగడ పెరుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా చల్లారాక వీటిని ఐస్ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేదు ఐస్ మౌల్డ్స్ లేవు అంటే ఇలాంటి టీ గ్లాసెస్ తీసుకొని పైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని అయినా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఐస్ మౌల్డ్స్లోకి పోసుకొని ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సేమియాని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఫ్రిడ్జ్లో ఒక 6 to 8 hours లేదా ఒక ఓవర్ నైట్ కానీ హై పెట్టుకొని ఫ్రీజ్ చేసుకోవాలి. 6 to 8 hours తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని డిమోల్డ్ చేయడానికి ఇలా ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో ఒక 5 సెకండ్స్ ఇలా డిప్ చేసుకొని తీసేసుకుంటే ఈజీగా సేమియా ఐస్ క్రీమ్ అందులో నుంచి వచ్చేస్తుంది. మిగతా వాటిని కూడా ఇదే విధంగా డిమోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీగా మనం చిన్నతనంలో తిన్న సేమియా పాలేస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.